हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే నాలుగైదు గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతుంది. చాలా పెద్ద మార్కెట్ అండి. ఈరోజు మార్కెట్లో ఈ గొర్రెలు ఎలా, నెల్లూరు జోడిపి గొర్రెలు ఇవి ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. గత మూడు వారాల నుంచి మనం వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి పిల్లలు కొంటా ఉంటే వాళ్ళకి అక్కడ పట్టిస్తూ ఉన్నాం. సో ఈ కనిపించే కట్ట, ఆ వెనకాల ఉండే ఒక కట్ట, ఆ అవతల ఉండే కట్ట కొద్దిగా సైజులు బాగున్నాయి. వెళ్దాం, వెళ్ళేసి కనుక్కుందాం ఏ ధరలు ఉన్నాయనేది. అది బండికి ఎత్తుతున్నట్టున్నారు, ఫస్ట్ దానికాడి నుంచే మాట్లాడుకుందాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు ఇది. గూడూరులు మూడు నాలుగు ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఇప్పటికీ కూడా, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా కానీ. సో ఇరవై గొర్రెలు పట్టుకుంటున్నారంట, దాంట్లో ఇంకా ఇరవై ఒక్క గొర్రెలు ఉంటాయి అనేసి ఆయన చెప్తా ఉన్నారు. ఎంతకైనా అడిగి తెలుసుకుందాం. నలభై ఒక్క గొర్రెలు అన్నమాట ఇవి. నలభై ఒక్క గొర్రెలు ఇరవై గొర్రెలు వాళ్ళకి నచ్చింది వాళ్ళు పట్టుకుంటారు. ఎంతకు బేరం అయింది అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. అవతల గుట్ట కూడా వాళ్ళది అన్నట్టుంది. ఎంతకి ఇచ్చారు తమ్ముడు? ఎంతకైంది జత? జత ముప్పై ఎనిమిది వేలు, థర్టీ ఎయిట్ థౌజండ్. పిల్లలు పిల్లలు వచ్చాయా ఇరవై గొర్రెలకా? పిల్లలు లేవు. ఇరవై ఐదు పిల్లలు వచ్చాయి. ఆరు గొర్రెలకి పిల్లలు, ఇరవై ఆరు గొర్రెలు ఎత్తుకోవాలంట వీళ్ళు. ముప్పై ఎనిమిది వేల మీద జత అనేది కొనడం జరిగిందండి. ఇరవై ఆరు గొర్రెలకి ఇరవై పిల్లలు, ముప్పై ఎనిమిది వేల మీద. గొర్రె పోతుంది. సో ఈ బ్యాచ్లో అయితే ఇరవై అమ్ముడుపోయి ఉన్నాయి. సో చూద్దాం మనం ఇంకా మా సంతలో వెళ్ళేసి మొత్తం కట్టలు చూద్దాం. ఇది ఒక పెద్ద కట్ట ఉంది, దీన్ని కూడా అడుగుదాం మనం ఒకసారి. గొర్రెలు అయితే దీంట్లో కూడా పర్వాలేదు, రంగులు ఉన్నాయి. పిల్లలు అయితే ఏం కనిపించటం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి. పిల్లలు ఉండవు, పిల్లలు చాలా తక్కువగా ఉంటాయి. సో అడుగుదాం బ్రదర్ని ఏం బేరం చెప్పినారు అనేది. అన్నా ఇక్కడ ఉన్నారు, అనుకోకుండా గొర్రెలు ఎత్తుతున్నారంటే అటు ఇటు చూస్తూ ఉన్నారు. సో ఇరవై నా అరవై నాలుగు గొర్రెలు ఒకే పిల్ల ఉంది. మొత్తం కట్ట మీద అయితే ఇరవై ఎనిమిది వేలుగా అనేది బేరం చెప్తున్నారంట. సో గొర్రెలు అయితే పర్వాలేదు, బాగానే కనిపిస్తున్నాయి. బేరాలు చేయాలా, బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఒకే కట్ట చూసా మొత్తం మార్కెట్ చూస్తే ఐడియా వస్తుంది ఎంత ఉంది బేరం అనేది. సో ఇరవై ఎనిమిది వేలు అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి, ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది చెప్తున్నారంట. సో మన వెనకాల ఒక బ్యాచ్ ఉంది, దాన్ని చూసుకొని వద్దాం. సో ఆ బ్యాచ్ని అడుగుదాం, ఏదో బేరం అవుతా ఉంది.
దీనికి బేరం నడుస్తూ ఉంది, అందుకనేసి ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఏం బేరం చెప్తున్నారో విందాం. పిల్లలు అయితే దొరికే అవకాశం లేదు ఇప్పుడు, పిల్లలు చాలా తక్కువ కట్టల్లో, గొర్రె పిల్ల ఉండేది అయితే తక్కువ. ఏం చెప్పినారో వినుకుందాం ఒకసారి. సో ఇది బేరం వచ్చేసి ఇరవై నాలుగు దాకా అడుగుతున్నారు అనేసి చెప్తున్నారు, కానీ ఆయన ఇచ్చే అయితే కనిపించడంలా ఇంకొద్ది పైకే ఉంటుంది. ఇరవై నాలుగు దాకా అడుగుతున్నారనే మాటే వస్తూ ఉంది. సో ఇంకా ఇరవై ఐదు ఆరు లోపల ఉండొచ్చు, తెగటం లేదు. ఇది ఇరవై నాలుగుకి అడుగుతున్నారు అన్న మాట కాడికే ఉందన్నమాట. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఇది కొద్దిగా పెద్ద కట్ట ఉంది, కానీ ఆయన చెప్తాడు ధర అనేసి నాకైతే నమ్మకం లేదు. పిల్లలు దీంట్లోనే కనిపిస్తున్నాయి. పిల్లలు ఉన్నాయనా?
పద్నాలుగు పిల్లలు.
పదమూడు పిల్లలు ఉన్నాయి. సో పదమూడు పిల్లలు ఉన్నాయి ఈ కట్టలో. ఇప్పుడు దాకా చూసిన కట్టల్లో ఇక్కడే పిల్లలు అనేటివి కనిపిస్తున్నాయి మనకు. పెద్ద కట్ట ఇది కూడా. చెప్తారు ధర అనేది అయితే నాకు నమ్మకం లేదు, అయినా అడిగి చూద్దాం ఒకసారి. బేరం ఏమైనా ఐడియా ఉందనా? ఎంత చెప్తున్నారు బేరము?
ఇరవై ఇరవై ఆరున్నర చెప్తుంది.
ఇరవై ఆరున్నర. ఏం ఎంతవరకు అడుగుతున్నారనా?
ఇరవై రెండుకి ఇరవై మూడు పడుతుంది.
అబ్బో అదే అండి, బేరం చెప్పేదైతే ఇరవై ఆరున్నర చెప్పున్నారు, అడగడం అయితే ఇరవై రెండుకి ఇరవై రెండున్నరకి అడుగుతున్నారంట. సో బేరం ఏం తగ్గలేదు, పెద్ద కట్ట. ఇదిగో ఈ సైజ్ పిల్లలు ఒక పదమూడు ఉన్నాయి దీంట్లో. ఐదు చిన్న పిల్లలు ఒక పదమూడు పిల్లలు ఉన్నాయి, నెల పిల్లలు, నెల రోజుల లోపల పిల్లలు అనేటివి. సో వెనకాల ఒక కట్ట ఉంది, అది కూడా చూసుకొని వద్దాం. రెండు కట్టలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఒక కట్ట బండికి ఎత్తుతున్నట్టున్నారు, అది చూసుకొని వద్దాం, దాని తర్వాత మళ్ళీ మాట్లాడదాం. సో ఈ కట్టను చూద్దాం ఏం అడుగుతున్నారో. ఒకటి రెండు బొంతులు బొంతులు ఉన్నాయి దీంట్లో, సూడి గొర్రెలే ఉన్నాయి. చూద్దాం. ఇది ఇరవై ఆరున్నర వెయ్యి అంటండి. జతకు ఒక పిల్ల ఇరవై ఆరున్నర వెయ్యి అంటున్నారు. పిల్లలు పెద్దవి ఉన్నాయి దీంట్లో. గొర్రెని చూడబల్లా పిల్లని చూడొచ్చు. ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది ఇది నిలబడి ఉంది, బేరం కాదండి, నిలబడి ఉంది. ఇరవై ఆరు వేల ఐదు వందలకి అనేది. అక్కడక్కడ కొన్ని గాయాలు అయి ఉన్నాయి, గొర్రెలకి గాయాలు అయి ఉన్నాయి, రోగం కాదు గాయం అయి ఉన్నాయి. పిల్ల పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇరవై ఆరు వేల ఐదు వందలు జత. సో బ్యాచ్లో గొర్రెలు బాగానే ఉన్నాయి, సూడి గొర్రెలు మొత్తం అమ్ముడుపోయినట్టున్నాయి ఇవి. చూద్దాం ఒకసారి. గొంతు కొదాలు గొర్రెలు అయితే నీట్గానే కనిపిస్తూ ఉన్నాయి. ఎంతకు ఎండినాయో అడిగి తెలుసుకుందాం. ఎంతకి ఇచ్చారన్నా?
ఇరవై రెండు వేలకి.
ఇరవై రెండు వేలకి. సూడి గొర్రెలు అండి, ఒట్టి గొర్రెలు. చాలా రోజుల తర్వాత అనేటివి ఈ రకంగా వస్తున్నాయి ధరలు. పట్టుడన్నా ఇది లేదంటే కట్టమైన
లే వాళ్ళు పట్టుకున్నారు, పట్టుకొని ప- పక్కకు పెట్టారు. మనం జతకు రెండున్నర
బేరం చేస్తున్నాం.
సో ఇరవై రెండు వేల మీద మీరు కొన్నారన్నా? సో అన్నగారు కొన్నారంటండి. ఇరవై రెండు వేలకి జత అనేది కొనడం జరిగింది. ఇటు ఎండ వచ్చేస్తుంది ఇటు.
ఆయన అడిగి చెప్తాడు లేదు రేట్ అయ్యా పట్టుళ్ళు.
రేపు యూట్యూబ్లో వస్తుంది.
ఇప్పుడు వచ్చేస్తాడు. అటు పక్క నుంచి లైట్ కనబడటంలో.
ఏ ఛానల్ అది?
నేను కూడా
ALIKHANKRK అన్న. సో అమ్మిన వ్యక్తి కొన్న వ్యక్తి ఇరవై రెండు వేలకు అనేది కొని ఉన్నారు.
నేనే ఇచ్చింది
ఎన్ని గొర్రెలు అన్నా?
ముప్పై ఐదు గొర్రెలు.
ముప్పై ఐదు గొర్రెలు. సో ముప్పై ఇటు పక్కకి రన్న ఎండ వచ్చేస్తుంది. ముప్పై రెండు ముప్పై రెండు గొర్రెలు ఇరవై రెండు వేల మీద. ఎవరన్నా? వడ్డిపోలే. మంచిదన్నా. సో ఆ బ్యాచ్ చెమ్ముడు పోయినట్టుంది, తీసుకుని వస్తున్నారా? నిలబడి ఉంది? అదే నిలబడుకొని ఉంది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇరవై మూడున్నర వెయ్యి అనేసి చెప్తున్నారండి. బేరం వచ్చేసి పిల్లలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జతకు ఒక పిల్ల వచ్చే అవకాశం ఉంది. సో చెన్నై బళ్ళు వచ్చున్నాయి ఈరోజు మార్కెట్లోకి. ఇరవై మూడున్నర చెప్తున్నాం, బేరం ఏం లేదు అంటున్నారు అన్నగారు. సో చూసుకొని వద్దాం. సో ఇప్పుడు దా ఇప్పుడు మనం చూసిన బ్యాచ్ అయితే కొద్దిగా డౌటే ప్రైస్ రూపంలో, ఎందుకంటే పిల్లలు పెద్దవి ఉన్నాయి, ఆయన చెప్పిన బేరం బేరం లేదు అనేసి చెప్తా ఉన్నారు. కానీ ఆ ధర కరెక్ట్ కాదేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఆయన చెప్పడం రాంగ్గా చెప్పింటారు, బేరం అడిగితే వేరే లెక్కలో అడుగుతారు ఇంకా. సో ఒక బండి కూడా బయలుదేరుతా ఉంది, తమిళనాడు, అది టిఎన్ తమిళనాడు. సో ఈ బ్యాచ్లో పిల్లలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఏం చెప్తారో చూద్దాం అన్నగారు వచ్చేసి. సో ఈ బ్యాచ్ని చూద్దాం. ఇది కట్ట తక్కువ ఉంది, ఏం బేరం చెప్తావులే అంటున్నారు. ఎలా చెప్పినారు నా బేరం ఇది? సో కట్ట తక్కువ ఉంది, ఆయన చెప్పే ఇదిలో లేదు. సో ఈ కట్టను చూద్దాం, పెద్ద కట్ట ఉంది ఇది. పిల్లలు అయితే ఏం కనిపించటం లేదు, దీన్ని చూద్దాం. పిల్లలు అయితే ఏం లేవండి, పిల్లలు కనిపించటం లేదు. బేరం అడుగుదాం ఒకసారి ఏం చెప్తున్నారు అనేది. ఏం చెప్పినారు నా బేరం ఇది? బేరం ఏం చెప్పినారు?
కుదరలే రేటు మాట్లాడతాను.
బేరం ఎంత చెప్తున్నారంట? కుదరలేదు కాదు, ఇరవై ఐదు వేలు చెప్పున్నారు.
ఇరవై ఐదు,
ఎంత అడుగుతున్నారు వాళ్ళ?
మళ్ళీ ఇరవై మూడు, ఇరవై నాలుగు.
ఇరవై రెండు ఇరవై మూడుకి అడుగుతున్నారు. ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పున్నారంటండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇప్పుడు పిల్లలు తీసేసి ఉంటారండి, నైంటీ పర్సెంట్ పిల్లలు తీసేసి ఉంటారు. సూడి వట్టి గొర్రెలు సూడి గొర్రెలు లెక్కకు వస్తాయి ఇవి. ఇరవై ఐదు వేలుగా బేరం అనేది చెప్పున్నారంట. సంత లోపలికి వెళదాం మనం, ఆ గోడ కాడి నుంచి వద్దాం, లోపలకు కాకుండా ఈ గోడ కాడి నుంచి వెళదాం అన్నా. గోడ కాడి నుంచి వెళదాం మనం ఒకసారి లాస్ట్ దాకా చూసుకుని వద్దాం. అమ్మకాలు జరగలేదు, ఆగిపోయినాయి గొర్రెలు.
పొద్దున్న ఐదు గంటలు దిగినా.
సో చూద్దాం ఏం బేరం చెప్పినారని. పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో, చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఏం బేరం చెప్పినారో అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు అన్న బేరం ఇది? పిల్లలు ఎన్ని ఉన్నాయినా? పన్నెండు పిల్లలే. సో ఇరవై మూడు వేలు అనేది బేరం చెప్పినారంటండి. పన్నెండు పిల్లలు వస్తున్నాయి. కట్ట పెద్దదే ఉంది, యాభై నలభై ఉండొచ్చు. ఇరవై మూడు వేల మీద బేరం. గొర్రెని బట్టి ధర. స్టార్టింగ్లోనే మనం చూసాం ముప్పై ఎనిమిది వేలు అనేది, ఇది ఇరవై మూడు వేలకు బేరం చెప్తున్నారు. అక్కడ ఇరవై రెండు ఆరు వేల ఐదు వందలకి జత ఒక పిల్ల. సో గొర్రెని బట్టి ధర. ఆ కార్నర్కి వెళ్దాం, లోపలికి కాకుండా కార్నర్కి వెళ్ళేసి వద్దాం, దాని తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళదాం. ఇటుపక్క ఉన్నాయి గొర్రెలన్నీ, మధ్యలోనే ఉన్నాయి గొర్రెలు అనుకుంటే ఇటుపక్క ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అడుగుదాం, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ పెద్ద కట్ట ఉంది, కట్ట ఇటు నుంచి వద్దాం ఒకసారి. ఆ రంగులు వేసిన గొర్రెలు ఇది ఒకే రాగున్నాయి ఇవి. సో ఇది చాలా పెద్ద కట్ట అండి, ఇది వందకు పైన ఉండొచ్చు గొర్రెలు. ఎన్ని గొర్రెలు? వంద నూట యాభైయా? నూట నలభై గొర్రెలు. ఏం అమ్ముడుపోలేదు దీంట్లో? నలభై పోతే ఎంతకు బేరమైనాయా? సో అడుగుదామండి. నూట నలభై గొర్రెలు ఇవి. అక్కడ చూసిన ఇరవై రెండు వేలకు అమ్ముడుపోయిన కట్ట ఈ ఈ గొర్రెల్లో నుంచే ఏమో అనేసి అనిపిస్తుంది. రంగు సేమ్ అదే కలర్ ఉందన్నమాట. నూట నలభై గొర్రెలకి అదిగో అక్కడ బేరం జరుగుతుంది. నలభై గొర్రెలకే బేరం అవుతున్నాయంట. పెద్ద కట్ట ఇది. ఏం బేరం అయిందో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. సో ఇరవై నాలుగు వేలకు అనేది దీంట్లో నుంచి నలభై గొర్రెలు ఇచ్చారండి. ఒట్టి గొర్రెలే, అంటే పిల్లలు ఉండే గొర్రెల్ని పట్టుకోవడానికి వీల్లేదు. సో ఒట్టి గొర్రెలు మాత్రమే నలభై గొర్రెలు పట్టుకోవచ్చు. ఇరవై నాలుగు వేల గొర్రెలు అటు వెళ్తున్నాయన, గొర్రెలు వెళ్తూ ఉన్నాయంట.
పోవాలి పోవాలి మంచిగా ఉండాలి.
ఇరవై నాలుగు వేలకు అనేది ఇది బేరం అయి ఉంది. సో మన వెనకాల ఇంకొకటి కూడా పెద్ద కట్ట ఉంది, అది కూడా చూద్దాం. నూట నలభై గొర్రెలు ఇవి కట్ట వచ్చేసి ఇరవై నాలుగు వేలు అనేది. సో ఈ కట్ట చూడవచ్చు మీరు, పెద్ద కట్ట. ఇది తెచ్చిన వాళ్ళు మన లోకల్ వాళ్ళు అయితే కాదనిపిస్తుంది, అంటే నెల్లూరు డిస్టిక్ వాళ్ళు అయితే కానే కాదు. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఏం చెప్పినారు అనేది, ఎలా చెప్పినారు అనేది ఒకసారి మాట్లాడదాం. సో ఈ కట్ట పెద్దది ఉంది, అలాగే అక్కడ ఒక బండికి ఎత్తేస్తున్నారు, అడిగి తెలుసుకుందాం. పైన బండిలో ఎత్తేస్తున్నారు ఒక కట్ట. సో కింద ఉండే కట్ట పెద్దది. నాకు తెలిసి ఈ గొర్రెలు మన గొర్రెలు నెల్లూరు జుడిపివి, కానీ తీసుకుని వచ్చిన వ్యక్తులు మాత్రం నెల్లూరు వాసులు అయితే కాదు, నెల్లూరు జిల్లా వాసులే కాదు నాకు తెలిసి. యాస అలా తెలుస్తుంది అన్నమాట. సో నిలబడడం కూడా కట్టకాడ కొత్త, వీళ్ళ ప్రవర్తన అర్థమవుతుంది. కట్టకాడ నిలబడడం కూడా కొత్త వీళ్ళు. సో అడిగి తెలుసుకుందాం అసలు ఏం బేరం చెప్తున్నారు అనేది. పిల్లలు అయితే కనిపిస్తున్నాయి దీంట్లో, చూద్దాం ఒకసారి. సో పది పిల్లలే ఉన్నాయంటండి. పది వంద గొర్రెలకి పది పిల్లలు, జత వచ్చేసి ముప్పై వేలు అనేది చెప్తున్నారు. సో రైతు ఇటు పక్క నుంచి లైట్ కనబడటం లేదు. రైతు వచ్చేసి ఈయన వస్తుందన్న ముప్పై వేల బేరం అనేది చెప్తున్నారు. సో థర్టీ థౌజండ్ అనేది పది పిల్లలే ఉన్నాయి. దీంట్లో నుంచి పట్టుడి కింద లాక్కుంటున్నారు. అదిగో అన్నం చూపిస్తాను ఒకసారి. గొర్రెలు చూడండి, ధర ఆయనతోటి వివరిస్తాను.
సో పట్టుడు గొర్రెల కింద లాక్కుంటున్నారు. ఎన్ని గొర్రెలు పట్టుకుంటున్నారు, వాటి ధర ఎంత అనేది ఎవరైతే కొంటా ఉన్నారో వాళ్ళని చూపిస్తాను. సో ఇదిగో ఎక్కడ ఉన్నారు, అక్కడ అక్కడి నుంచి పట్టి ఆ బండి కింద నుంచి ఇటు తోసేస్తున్నారు. ఇటు పక్కకు వచ్చి నిలబడి ఉన్నాయి మొత్తం.
ఈయన బాగుంది,
అన్నా అందరినీ తీసుకుంటాను. ఎన్ని పట్టారు ఇప్పటిదాకా?
ఈయన బాగుంది,
సరైన గొర్రెలు
తీసుకుంటాను
ఇదిగో సరైన గొర్రెలు
ఇరవై ఇరవై ఆరు వేలకే.
ఇరవై ఆరు. ఎన్ని గొర్రెలు మొత్తం?
అరవై గొర్రెలు, నూట యాభై గొర్రెలు, అరవై గొర్రెలు పట్టుకునేది
నూట యాభై గొర్రెలు, అరవై గొర్రెలు పట్టుకున్నారు. ఎంతకి?
ఇరవై ఆరు వేలకే.
ఇరవై ఆరు వేల మీద బేరం వచ్చేసింది ధర. ఇరవై ఆరు వేలకి కొని ఉన్నారు.
ఇరవై ఆరు వేలే
సో గొర్రెలు చూడొచ్చండి, ఇప్పుడు దాకా లాక్కున్న గొర్రెలు మీరు దగ్గరికి వెళ్తే బెదురుతాయి.
అమ్మింది వేరే వాళ్ళకి. ఇంత కొదాలే.
ఒకసారి చూపిస్తాను, ఇప్పుడు చూడొచ్చు మీరు గొర్రెలు. వచ్చేస్తున్నాను, తీసుకుంటాను. సైజులు బాగున్నాయి,
నేనంటే నువ్వు అయితే
మంచి గొర్రెలు. ఇరవై ఆరు వేల కంటే తక్కువ లేదు మంచి గొర్రె కావాలంటే.
మంచి గొర్రెలు, క్లాస్ అయిన గొర్రెలు.
సైజులు కూడా కనిపిస్తున్నాయి. సో అమ్మిన వ్యక్తి ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేది ఫైనల్ కొని ఉన్నారండి గొర్రెలు అయితే సైజులు.
బుల్లాబయ్య రాంపు కాడ బుల్లాబయ్య గొర్రెలన్నీ అని చెప్పి రాంపు బుల్లాబయ్య రాంపు
ఎవరు? బుల్లబ్బయ్య, రాంపు బుల్లబ్బయ్య. సో అదిగా అక్కడ అలాగా పట్టుకునేసి ఒక్కొక్కటి ఇటు పక్కకు వదులుతా ఉన్నారు సెలక్షన్ మీద. ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే బెటరే. నూట యాభై గొర్రెల నుంచి అరవై గొర్రెలు పట్టుకుంటే ఆ ధర అండి. బచ్చే క్యాబినా హే,
बच्चे दो बच्चे
దో బచ్చే ఛై. ఈ బ్యాచ్ కూడా మనకు ఇరవై ఆరు వేలకు అనేది కొని ఉన్నారంటండి. పీలేరు దగ్గరికి వెళ్తుంది బండి వచ్చేసి. గొర్రెలు సైజులు ఉన్నాయి, పెద్ద సైజు అండి. ఆ తెల్ల గొర్రె కానివ్వండి, ఎర్రది కానివ్వండి, లోపల ఉండేది సైజులు బాగున్నాయి. ఇరవై ఆరు వేలకు అనేది కొని ఉన్నారు అన్నగారు వచ్చేసి. పీలేరుకి వెళ్తా ఉంది. ఆతతుమే సమ్మె.
निकालो बस, गाड़ी पड़े दिसते सबको, सामने नंबर प्लेट पड़े था बस।
సో పీలేరుకి వెళ్తా ఉంది బండి వచ్చేసి అన్నగారు. సో ఇక్కడి నుంచి బాడుగా తీసుకుని వెళ్తున్నారండి బ్రదర్ వచ్చేసి. పీలేరుకి వెళ్తుంది. తుమ్మే లేక యహాं से గాడి కెత్త పడా భాడా?
नहीं, भाड़ा साढ़े छः हजार देते हैं।
సాడే ఛే హజార్. అక్కడి నుంచే రైతులు తీసుకుని వచ్చారండి. ఆరున్నర వెయ్యి అనేది బాడుగ పడింది పీలేరుకి. పొద్దున్నే వచ్చారు, ఇప్పుడు వెళ్ళాలా, ఇంకా లోడ్ అయిపోయింది బండి. సో కట్టలు ఇంకా ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అది చిన్న దేశం ఎనిమిది, ఎనిమిది కట్టలు పెద్ద కట్టలు ఉన్నాయి. మనం వీడియో ఇంకా ఉంది చాలా తీయడానికి. సో ఈ చిన్న కట్ట కాడికి వెళ్ళేసి వద్దాం. ఇంకొకరు బ్రదర్ ఒకరు ముప్పై వేల మీద సూడి గొర్రెలు కొన్నారంట, అది కూడా చూసుకుంటా పోదాం. ఈ కట్టని ఒకసారి బేరం అడిగేసి వెళ్ళిపోదాం. ఏం చెప్పున్నారు నా బేరం ఇది?
ఇరవై నాలుగున్నర చెప్తున్నాను.
ఇరవై నాలుగున్నర. పిల్లలు ఏం లేవండి, సూడి గొర్రెలే ఎక్కువ వస్తూ ఉంటాయి ఇప్పుడు.
ఏం లేవు చూడు.
Twenty four thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరం అనేది జరుగుతూ ఉంటుంది. సో అటు పక్కకి వెళ్ళిపోదాం, ఆ కట్టలు చూసుకుని వద్దాం. ఈ మూడు కట్టలు ఒకే వ్యక్తివి, రెండు కట్టలు ఒక వ్యక్తివి. ఈ కట్టకైతే బేరం ఏ రోజు రాదు. సో ఆ కట్ట కాడి నుంచి వచ్చేద్దాం అటు పక్కకి. సో ఈ కట్టను అడుగుదాం. ఈ కట్టలో పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. నెల రోజుల లోపల పిల్లలు. ఇప్పుడు ఈయన నా పిల్లలు వస్తున్నా.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
ముప్పై ఆరు గొర్రెలు పద్దెనిమిది వేలు నాయన.
ముప్పై ఆరు గొర్రెలు పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. ఎలా చెప్పిండు అన్న బేరమా? నేనే వెళ్తాను. ఏం చెప్పినారు నా బేరమా?
ఏ కట్ట మీద ఇరవై తొమ్మిది వేలు చెప్పుండు.
కట్ట ఇరవై తొమ్మిది వేల మీద బేరం చెప్తున్నారు. బేరం జరగలేదు ఇంకా. సో ఇది మాట నేను చాలాసార్లు చెప్పినానని ఈ రోజు కూడా చెప్తాను. ఇక్కడ ఇరవై తొమ్మిది వేలు వీళ్ళు బేరం చెప్పారంటే మీ ఇంటి దగ్గర ఇరవై ఆరు కొనొచ్చు, ఇరవై ఐదు కొని ఉండొచ్చు. కానీ మీ ఇంటికాడ నుంచి ఇక్కడ రావడానికి సంతకి బండి ఖర్చు ఎంత, మధ్యలో టోల్ గేట్లు ఉంటాయి, పోలీస్ ఖర్చులు ఉంటాయి. ఇక్కడ ఐదు మంది ఉన్నారు కట్ట కోసంగా, ఐదు మందికి కూలీ ఖర్చులు ఎంత, ఇక్కడ అమ్ముడు పోతే ఓకే, అమ్ముడు పోకపోతే మళ్ళీ ఏం చేయాలి, ఇన్ని లెక్కలు వేసుకున్న తర్వాత ఇరవై తొమ్మిది అనేది ఇక్కడ బేరం చెప్పడం జరిగింది. మీ దగ్గర ఇరవై తొమ్మిది ఐదుకే కొని ఉండొచ్చు, లేదా నాలుగుకే కొని ఉండొచ్చు. సంత బేరం మీరు ఇంటి దగ్గర చెప్పడం అయితే కరెక్ట్ కాదు. సో మీరు ఇక్కడ తీసుకుని వచ్చి అమ్మి చూస్తే ఒకరోజు మీకు ఐడియా వస్తుంది ఏం కష్టం ఉందనేది. సో జతకు ఒక పిల్ల లెక్క అనేది వస్తుంది. ఇది ఆల్మోస్ట్గా ఇరవై తొమ్మిది వేల దాకా అనేది బేరం చెప్పినారండి కట్ట మీద. ఈ కట్ట ఇరవై తొమ్మిది గొర్రెలకి ఒకరు ఇద్దరు ఎక్కడ ముగ్గురున్నారా, ఆరు మంది ఉన్నారా?
ఆరు మంది ఉన్నాం.
నాకైతే ఇక్కడ నలుగురు కనిపిస్తున్నారు, వెనకాల ఉండేది ఐదు మంది. ఈ కూలీ ఖర్చులు అన్నీ ఉంటాయి, ఇవన్నీ గమనించుకోవాలండి. ఓకేనా? సో ఆ కట్టను అడుగుదాం. ఇది కట్ట వచ్చేసి పెద్ద కట్టలే తీసుకుని వచ్చినట్టున్నారు ఈయన ఈరోజు.